నీ జీవితం ఎవరికైనా నీడైందా? పోనీ నీ జన్మ ఎవరికైనా ఉపయోగపడిందా? ఈ ప్రశ్నలకు సమాధానం వెతుక్కుంటూ ఈ కథ మొదలవుతుంది. ఈ ప్రపంచంలో ప్రతి జన్మకి ఒక ప్రశ్న ఉంటుంది, నేను పుట్టింది ఎందుకు? కానీ ఈ ప్రశ్నకు సమాధానం దొరికేలోపే చాలామంది బ్రతకడం నేర్చుకుంటారు, కానీ జీవించడం మర్చిపోతారు. ఈ కథలో ఉన్నది ఒక వృక్షం కాదు, ఇది మన మనసును కదిలించే ధర్మ నీతి. ఇది మన నిర్ణయాలకు ప్రతిబింబం. భూమిలో పడిన ఒక చిన్న మర్రి గింజ ఎదగడానికి ధైర్యం చేసింది. తాను ఒంటరిగా బ్రతకడానికి కాదు, ఇతరులకు బ్రతుకునివ్వడానికి. మరి మిగతా గింజలు ఏం చేశాయో తెలుసా? బ్రతుకు పేరుతో భయాన్ని ఎంచుకున్నాయి. నష్టం వస్తుందన్న భయంతో అవకాశాన్ని కోల్పోయాయి. ఈ కథ ఒక మర్రి చెట్టు కథలా మీకు అనిపించవచ్చు, కానీ చివరికి తెలుసుకునేది మన జీవితం మీదే పెద్ద ప్రశ్న. ఒకరోజు ఒక పక్షి విపరీతమైన ఆకలితో ఉంది. ఆ పక్షి ఆహారం కోసం వెతుకుతూ ఉండగా దానికి ఒక మర్రి పండు కనిపించింది. ఆ మర్రి పండుని నోట కరుచుకొని ఎగురుతూ ఉండగా పక్షి నోటి నుండి జారి ఒక గ్రామం పక్కన ఉన్న మైదానంలో పడింది. మర్రిపండు మైదానంలో పడిన రోజునే బలమైన గాలులతో వర్షం కురిసింది. ఆ గాలులకు మట్టి అంతా మైదానంలో పడిన మర్రిపండును కప్పేసింది. అలా 2 రోజులు గడిచిన తర్వాత మర్రిపండు విచ్చుకొని అందులో ఉన్న గింజలు బయటికి వచ్చాయి. మర్రి గింజలు వాటిలో అవి మాట్లాడుకుంటున్నాయి. ఒక గింజ సంతోషంగా మిగిలిన గింజలను చూస్తూ ఇలా మాట్లాడుతుంది, మన పక్షాన అదృష్టం ఉండబట్టే మనం ఇంకా బ్రతికే ఉన్నాం మిత్రులారా. లేదంటే పక్షి కడుపులో పడి జీర్ణమయ్యేవాళ్ళం, మన జీవితం అంతటితో ముగిసిపోయేది అని అన్నది. అప్పుడు మరొక గింజ, నిజమే మిత్రమా, పక్షి కడుపులోకి వెళ్ళి చనిపోయే వాళ్ళం మనమందరం, మనం ఇలా మాట్లాడే అవకాశమే ఉండేది కాదు అని చెప్పింది. మిగతా గింజలు కూడా అవును అని సమాధానం చెప్పినట్లు వారి మాటలకు తలలూపాయి. ఇలా 3 రోజులు గడిచేసరికి ఒక గింజ నుండి మొలక వచ్చింది. ఆ మొలకను చూసిన గింజ సంతోషంతో గెంతులు వేసి, మీరంతా నన్ను చూడండి మిత్రులారా, నాకు మొలక వచ్చింది అని మిగిలిన గింజలకు తన మొలకను చూపించింది. మొలకను చూసిన మిగతా గింజలు ఆ మొలకను లాగిపడేయి మిత్రమా, మొలకెత్తావంటే నీ రూపం మారిపోతుంది, భూమి మీద కొత్త రూపంతో పెరగాల్సి వస్తుంది. ఏదైనా క్రమంలో ఎన్నో కష్టాలు రావచ్చు. కొన్నిసార్లు మనుషులు మొక్కల్ని పీకి పడేస్తారు, మరికొన్నిసార్లు పశువులు తొక్కి చంపుతాయి లేదా నమిలి మింగేస్తాయి. ఇవన్నీ దాటుకొని మొక్కగా పెరగాలి. ఒకవేళ ఎదిగావనుకో, కావలసినంత నీరు నీకు అందాలి. అలా నీరు దొరకకపోయినట్లయితే ఎండిపోయి చస్తావు. అన్ని కష్టాలు పడలేవు కానీ మిత్రమా, మాలాగా గింజ రూపంలోనే ఉండిపో, మనమంతా హాయిగా కలిసి కాలం గడిపేద్దాం అన్నాయి. కానీ మొలక వచ్చిన గింజ వారి మాటలకు జవాబు చెప్పలేదు. తన మిత్రుడు చెప్పిన మాటలకు తన మొలకను వేరు చేసుకోను లేదు. కొన్ని రోజులకు మర్రి మొక్క భూమి మీద వచ్చి ఎదగడం ప్రారంభించింది. దాని కాండం నిటారుగా ఎదిగింది. కొమ్మలు గుబురులు గుబురులుగా పెరిగాయి. ఎన్నో ఆకులు మొలిచాయి. కాలం తన పని తాను చేసుకుంటూ ముందుకు సాగుతుంది. ఋతువులు మారాయి, వానలు వచ్చాయి, ఎండలు మండాయి. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ చిన్న మొలక ఒక విశాలమైన మర్రి వృక్షంగా మారింది. ఆ చెట్టు నీడలో ఎండకు కాలుతున్న రైతులు కాసేపు ఊపిరి పీల్చుకునేవారు. రాత్రి వేళల్లో దారి మీద అలసిపోయే బాటసారులు తమ భారాన్ని దించుకుని నిశ్శబ్దంగా చెట్టు నీడలో విశ్రాంతి తీసుకునేవారు.
వాన కురిసినప్పుడల్లా పశువులు, జంతువులు ఆ మర్రి చెట్టు కింద తల దాచుకునేవి. పక్షులు ఆ కొమ్మల మీద గూళ్ళు కట్టుకుని ఆ చెట్టుని తమ ఇంటిలాగా భావిస్తూ ఉన్నాయి. ఎప్పుడు చెట్టు దగ్గర ఒక సందడి ఉండేది. ఎప్పుడు ఒక జీవంతో నిండిన వాతావరణం ఉంటుంది ఆ చెట్టు కింద. కొన్ని సందర్భాల్లో వైద్యులు ఆ చెట్టు దగ్గరికి వచ్చి దాని బెరడు, పాలు, ఆకులు, మొగ్గలు తీసుకొని వెళ్ళేవారు. అవి ఎవరికో ఒకరి బాధను తగ్గించే మందులయ్యేవి. ఆయుర్వేదం తయారు చేసుకునేవారు. మైదానంలో ఆడుకోవడానికి వచ్చే పిల్లల్లో కొంతమంది ఆ మర్రి చెట్టు యొక్క ఊడలతో ఊయల ఊగుతూ పసిపాపల్లా నవ్వుకునేవారు. అన్నీ చూస్తూ నేను పుట్టినందుకు కారణం ఇదే అన్నట్టుగా ఆ మర్రి చెట్టు నిశ్శబ్దంగా సంతోషించేది. ఇలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ప్రకృతి తన అసలైన రూపాన్ని చూపించింది. ఆకాశం చీకటిగా మారింది. భయంకరమైన తుపాను ఊపిరి తీసుకుంది. గాలులు ఊచకోతలా విరుచుకుపడ్డాయి. వాన ఆగకుండా కురుస్తుంది. ఆ తుపాను దాటికి చాలా వృక్షాలు నేల కొరిగాయి. చివరికి ఈ మర్రి వృక్షం కూడా తన బరువును భూమికి అప్పగించింది. ఈ దృశ్యం చూసి గ్రామస్తులకు గుండెలు బరువెక్కాయి. ఆ చెట్టును ఆశ్రయంగా చేసుకున్న పక్షులు, జంతువులు మాటలు లేని వేదనతో మూగబోయాయి. కొన్ని రోజులు గడిచాక ఆ చెట్టు పచ్చదనం మెల్లగా తగ్గిపోయింది. అప్పుడు గ్రామస్తులు గొడ్డళ్లతో కొమ్మలను, కాండాన్ని నరికి వంట చెరుకుగా వాడుకున్నారు. ఇళ్లకు అవసరమైన వస్తువులుగా వాడుకున్నారు. కలప మోసుకెళ్తూ కొందరు ఇలా అన్నారు, ఈ మర్రి చెట్టు బ్రతికినప్పుడు ఎన్ని ప్రాణులకు నీడనిచ్చిందో, చనిపోయాక కూడా మన జీవితానికి ఉపయోగపడుతుంది అనే ఈ మాటలన్నీ భూమిలో దాగి ఉన్న మిగతా మర్రి గింజలు వింటున్నాయి. స్వార్థంతో, భయంతో గింజలుగానే మిగిలిపోయిన వారు తమ సోదరుడికి వస్తున్న ప్రశంసలు విని ఒకవైపు సంతోషించారు, మరొక వైపు సిగ్గుతో తలదించుకుంటున్నారు. వాటిలో ఒక గింజ పరువెక్కిన గుండెతో ఇలా మాట్లాడింది, మనమంతా సరిదిద్దుకోలేని పొరపాటు చేశాం, చాలా పెద్ద తప్పు చేశాం. ఎలా పుట్టామో అలాగే మిగిలిపోయాము. మనం ఎవరికీ ఉపయోగపడలేదు. మనల్ని గుర్తుపెట్టుకునే ఒక్క మంచి పని కూడా మనం చేయలేకపోయాము. ఇలా గింజలుగానే మిగిలిపోయాం. పుట్టిన ప్రతి జన్మకి ఒక అర్థం ఉండాలి, కానీ మన జన్మ వృధా అయిపోయింది. ఎలా పుట్టామో అలానే అంతమవుతున్నాం. పక్షి నోటి నుంచి జారిపడ్డ రోజున మనకు లభించిన గొప్ప అవకాశాన్ని మనమే కోల్పోయాము. కానీ మన సోదరుడు మాత్రం మన మాటలేవి పట్టించుకోకుండా మొలకగా ఒక మహావృక్షంలా ఎదిగి ఎందరికో ఉపకారం చేశాడు. బ్రతికున్నప్పుడే కాదు, చనిపోయాక కూడా ప్రజల గుండెల్లో, వారి ఇళ్లల్లో జీవిస్తూనే ఉన్నాడు మన మిత్రుడు. జీవితం అంటే అతనిదే కదా అని పలికింది ఒక మర్రిగింజ. అది విన్న మరొక మర్రిగింజ ఇలా అంది, ఇప్పటికీ చాలామంది పిరికితనంతోనే బ్రతుకుతున్నారు మిత్రమా. మనం చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తున్నాం. ఇతరులకు మేలు చేసే జీవితం ఎంతో తృప్తినిస్తుందో తెలుసుకోలేక తమ జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు చాలామంది. కానీ సేవ చేసిన జీవితం చిరస్థాయిగా గుర్తుండిపోతుంది. ఒకరికొకరు సహాయపడుతూ బ్రతికితే ఈ ప్రపంచం ఇంకా ఆనందంగా మారుతుంది మిత్రమా. కాలం ఎవరికీ ఒకేలా ఉండదు. ఒకరోజు భయంకరమైన తుపాను వచ్చింది. బలమైన గాలులు, వానల దాటికి ఎన్నో చెట్లు నేల కొరిగాయి. ఆ మర్రి చెట్టు కూడా చివరికి ఒరిగింది. ప్రజల కళ్ళల్లో నీళ్లు, పక్షుల రోదన. అది ఒక చెట్టు పడిపోవడం కాదు, ఒక ఆశ్రయం కూలిపోవడం. కానీ కథ అక్కడితో ముగియలేదు. ఇక్కడ ఆ చెట్టు చనిపోయాక కూడా మనుషుల జీవితాల్లోకి వెళ్ళింది. కొమ్మలు వంట చెరుకులయ్యాయి. కాండం ఇళ్లలో భాగమైపోయింది. బ్రతుకున్నప్పుడు నీడనిచ్చింది, చనిపోయాక కూడా ఉపయోగపడింది. బ్రతకడం గొప్ప కాదు, ఇతరులకు ఉపయోగపడటం గొప్ప అని నేను చెప్తున్నాను. భయంతో నిలిచిపోతే జీవితం చాలా చిన్నదవుతుంది. ధైర్యంతో ముందుకు అడుగు వేస్తే జీవితం ఒక చరిత్రగా మారుతుంది. ప్రతి జన్మకి ఒక అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని వృధా చేస్తే జీవితం మౌనంగా మిగిలిపోతుంది. అదే అవకాశాన్ని సేవగా మారిస్తే జీవితం ఒక కథగా మారదా? జరిగిపోయిన దాన్ని ఎలాగో మార్చలేం, కానీ మిగిలి ఉన్న జీవితాన్ని అర్థవంతంగా మార్చుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. ఇతరులకు సాయం చేసే ఒక్క పని, ఒక్క మంచి మనసు, ఒక్క నిజమైన ప్రయత్నం ఈ జన్మకి అదే సార్థకతనిస్తుంది. ఇదే పరోపకారం, ఇదే నిజమైన జీవితం. మీకు ఈ వీడియో నచ్చితే మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అలాగే మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Hare Krishna.